అందరికీ నమస్తే అండి. కేంద్ర మంత్రులుగా ఎవరెవరికి అవకాశం, ఇది చాలా కీలకంగా జరుగుతున్న చర్చ. సో మన రాష్ట్రానికి కేంద్ర మంత్రి పదవులు గట్టిగానే వస్తాయి. కేంద్రంలో ఎన్డీఏ కూటమి 292 స్థానాలతో ప్రభుత్వం ఏర్పాటు చేస్తోంది కాబట్టి అందులో 21 ఎంపీ స్థానాలు మనయే ఉన్నాయి కాబట్టి ప్రాధాన్యత, అత్యంత ప్రాధాన్యత మన రాష్ట్రానికి దక్కబోతోంది ఈసారి. ఇప్పుడు ఎన్డీఏ 1, ఎన్డీఏ 2లో ఈ ప్రయారిటీ లేదు. ఎన్డీఏ 1లో మనం భాగస్వామిగా ఉన్నప్పటికీ వాళ్ళకి మ్యాజిక్ ఫిగర్ ఉంది కాబట్టి మనల్ని పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు మనం కీలకం, ఎన్డీఏలో మన రాష్ట్ర పాత్ర కీలకం, ఆ విషయం అక్కడ అందరికీ తెలుసు. సో అందుకే ఈసారి అన్ని రకాలుగా కూడా మన రాష్ట్రానికి ప్రాధాన్యత దక్కుతుంది అని నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు అందరూ ఇండైరెక్ట్గా చెప్తున్నారు. ఈవెన్ ఎన్డీఏలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కీలకం. సో ఈ 21 మంది ఎంపీల్లో మంత్రి పదవులు ఎవరికి వచ్చే అవకాశం ఉంది అనేది మనం ఒకసారి గమనిస్తే, బీజేపీ నుంచి ఉన్న ఎంపీల్లో సీఎం రమేష్ గారికి కానీ లేదా పురంధేశ్వరి గారికి కానీ కేంద్ర మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉంది అంటున్నారు. ఇద్దరిలో ఒకరికే. ఇప్పుడు బీజేపీ నుంచి ముగ్గురుంటే ఇద్దరికి ఇవ్వలేరు. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తానికి ఒక 4-5 మంత్రి పదవులు వస్తాయి. అందులో బీజేపీకి ఒకటి, జనసేనకు ఒకటి ఇచ్చే అవకాశం ఉంది. టీడీపీకి 2 నేను అనుకోవడం, లేదా ఇంకోటి పెంచితే టీడీపీకి ఇంకోటి సహాయ మంత్రి ఏమైనా ఇస్తే ఇస్తారు, అప్పుడు టీడీపీకి 3 అవుతాయి. సో బీజేపీకి ఇచ్చే ఒకటిలో సీఎం రమేష్ గారు, పురంధేశ్వరి గారు పోటీ పడుతున్నారు. సో వాళ్ళిద్దరిలో సీఎం రమేష్ గారికి అయితే ఇస్తారని నేను అనుకుంటున్నా, అది తెలియాల్సి ఉంది. అలాగే బీజేపీ అది జనసేన పార్టీ నుంచి ఇద్దరు ఉన్నారు, ఇద్దరిలో ఒకరు ఆశిస్తున్నారు కేంద్ర మంత్రి పదవి, ఒకళ్ళు ఆశిస్తున్నారు. సో అది బాలశౌరి గారు, ఉదయ్ శ్రీనివాస్ గారు ఇద్దరు ఉన్నారు. మేబీ ఎవరికి ఇస్తారనేది చూడాలి. ఇక తెలుగుదేశం పార్టీలో కేంద్ర మంత్రి పదవుల కోసం చాలామంది పోటీ పడుతున్నారు. ఇప్పుడు అందరికంటే సీనియర్ ఒక రకంగా రామ్మోహన్ నాయుడు గారు, కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు వరుసగా 3 సార్లు గెలిచాడు. ప్లస్ ఆ జిల్లాలో మంచి పట్టుంది, యువకుడు, మంచి మాటకారి, విషయ పరిజ్ఞానం ఉంది. సో అందులోకి బీసీ కమ్యూనిటీ, సో అవన్నీ కలిసి వచ్చి ఆయనకు కేంద్ర మంత్రి పదవి ఇస్తారు అనే ఒక చర్చ అయితే జరుగుతోంది రామ్మోహన్ నాయుడు గారికి. వాళ్ళ ఫాదర్ ఎర్రన్నాయుడు గారు ఆ చరిష్మా కూడా కలిసి వచ్చింది కాబట్టి అతను కేంద్రం స్థాయిలో కూడా మంచి పట్టు ఉంది, పరిచయాలు ఉన్నాయి కాబట్టి ఆయనకు ఒక అవకాశం ఉంది. అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారికి కూడా అవకాశం ఉంది అంటున్నారు. ఎందుకంటే ఆయన మంచి మెజార్టీతో గెలిచారు, ప్లస్ మంచి ఎడ్యుకేటెడ్, వైద్య రంగంలో ఆయన ఎంతో పేరుంది. అమెరికా లాంటి దేశాల్లో కూడా, అగ్రదేశాల్లో కూడా ఆయన వైద్య విద్యలో సరికొత్త సరికొత్త ప్రకంపనలు సృష్టించారు. అంటే కొత్తగా ఇప్పుడు మన రాష్ట్రంలో ఎంసెట్ పేపర్ సెట్ చేస్తారు కదా, సో అటువంటి ఎడ్యుకేషన్ విధానాన్ని అమెరికాలో పరిచయం చేశాడు ఆయన. ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దారు. సో ఆ నాలెడ్జ్ అతనికి బాగా ఉంది కాబట్టి, వైద్య రంగం మీద బాగా పట్టు ఉంది కాబట్టి, సో శాస్త్ర సాంకేతిక, వైద్య రంగం ఇటువంటి ఏమైనా ఆయనకి ఇస్తే బాగానే ఉంటుంది అంటున్నారు. అంటే ఇదంతా కూడా జస్ట్ పుకార్లు మాత్రమే. రామ్మోహన్ నాయుడు గారు కన్ఫర్ము. తర్వాత పెమ్మసాని చంద్రశేఖర్ గారి పేరు ఒకటి బాగా వినిపిస్తుంది, కొంచెం లాబింగ్లే జరుగుతున్నాయంట. అలాగే లావు శ్రీకృష్ణదేవరాయలు గారి పేరు కూడా బాగానే వినిపిస్తోంది. అలాగే మరో పేరు ఇట్లా ఉంది. నేను అనుకోవడం అయితే రామ్మోహన్ నాయుడు గారు కన్ఫర్ము, ఇంకొకటి ఎవరికి ఇస్తారని చూడాలి. టీడీపీలో అయితే ఇద్దరికి వస్తాయి కేంద్ర మంత్రి పదవులు. ఈ రెండు పదవుల కోసం ఒక నలుగురు పోటీ పడుతున్నారు. వేమిరెడ్డి గారు, పెమ్మసాని గారు, లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, వీళ్ళందరూ పోటీ పడుతున్నారు. అట్లా శ్రీభరత్ ఆయన కూడా కొంచెం పెద్ద ఫ్యామిలీ, అందులోకి భారీ మెజార్టీ 5,04,000 భారీ మెజార్టీతో గెలిచారు. సో ఆయన కూడా ఒక అవకాశం ఉండొచ్చు. ఇలా చాలా పేర్లు వినిపిస్తున్నాయి. ఏ పేర్లు వినిపించినా అవన్నీ కూడా ప్రస్తుతానికి గాసిప్స్ మాత్రమే. నేను అనుకోవడం రామ్మోహన్ నాయుడు గారిది కన్ఫర్మ్. ఇంకో పేరు కోసం చంద్రబాబు నాయుడు గారు చాలా చర్చలు జరపాలి, అంత ఈజీ కాదు ఇంతమందిలో ఒకరికి కేంద్ర మంత్రిగా అవకాశం ఇవ్వడం. ఏం జరుగుద్దని చూడాలి. Thank you.